అయ్యో, అంత మట్టి అంటింది. మా మమ్మీ ఇన్నే ఉన్నదా? అమ్మో, చూస్తే తిడుతుంది.
శ్రద్ధ, ఏం చేస్తున్నావురా?
టీ షర్ట్కి మట్టి అంటిందని పిండుతున్నా మమ్మీ.
నువ్వెందుకు పిండుకుంటున్నావురా? నేను పిండుతా కదా.
నీకు తెలిస్తే తిడతావని నేను నీకు చెప్పలే.
సరే సరే తీ, నేను పిండుతా పో.
ఫోన్లో ఏం చూస్తున్నావు?
ఆడుకుందామని బయటకు పోయినా, కానీ ఫ్రెండ్స్ పోలేదు, అందుకే ఫోన్లో గేమ్ ఆడుతున్నా.
ఫోన్లో గేమ్ ఆడొద్దు, పిచ్చోళ్ళు అవుతారు, కళ్ళు ఖరాబ్ అవుతాయి. నువ్వు ఒక్కదానివే బయట పోయి ఆడుకోపో. శ్రద్ధ, కొన్ని వాటర్ తీసుకురా పో. అయ్యో, నీళ్ళన్నీ ఇట్లా చేసినావేం రా? ఛీ నీ.
ఆ? ఏందిరా గిట్ల చేసినావు? గ్లాస్ కూడా పట్టుకోరాదా? తెలివి లేదా?
కొన్ని వాటర్ తీసుకురా.
సరే.
ఆ? ఛీ, ఛీ. మీకు చెప్పే కంటే నేను తెచ్చుకున్నా.
నా బ్యాగు చినిగిపోయింది, ఒకటి కొత్త బ్యాగ్ తెస్తావా?
ఈరోజు తీసుకొస్తా తీరా.
3 రోజుల నుంచి తెస్తా అన్నావు డాడీ, ఈ రోజన్నా తీసుకురా మరి ప్లీజ్.
ఈరోజు ఖచ్చితంగా తీసుకొస్తా.
సరే డాడీ. డాడీ, బ్యాగ్ తీసుకొచ్చినావా?
తీసుకురాలేదురా.
నువ్వు తెస్తావని బ్యాగు బుక్కులు కూడా తీసి బయట పెట్టుకున్నా డాడీ.
రేపు ఖచ్చితంగా తీసుకొస్తారా, సరేనా?
ఏం చూస్తున్నావురా?
ఏం లేదు డాడీ, పాత బ్యాగ్ ఏమన్నా ఉందా అని దేవులు పడుతున్నా.
పాత బ్యాగా? ఎందుకురా?
నువ్వు కొత్త బ్యాగ్ తెమ్మంటే తెస్తలేవు కదా, నా బ్యాగ్ మొత్తం చినిగిపోయింది, అందుకే ఏదైనా పాత బ్యాగ్ ఉందేమో అని దేవులాడుతున్నా.
ఈరోజు పైసలు లేక తీసుకురాలే, రేపు ఖచ్చితంగా తీసుకొస్తుంది, సరేనా?
అన్నం తిన్నావా?
తినలేదమ్మా.
అయ్యో తినలేదా?
వీడేం చేస్తుంది చూద్దాం.
ఇగో ఇది తీసుకో అంకుల్, తిను. ఈ బట్టలు తీసుకొని వేసుకో. Uncle bye.
ఏంది ఈడు ఎవడో పడిపోయినట్టుండు. ఏయ్ లేవు. అరే బండి కాలు మీద పడ్డట్టున్నది, లేస్తలేదు. అరే ఏ పిల్లగా లేవు, ఏ లేవు లేవు, ఆ? లేవు, ఏమైంది లేవు. పెద్దగా దెబ్బదేం తాకలేదు, నేను బండి లేపుతా.
ఏమైంది?
కింద పడ్డాడు.
అయ్యో ఎట్లా పడ్డు?
వీడే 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 నన్ను బండితో గుద్దిండు.
ఆ? నేనా?
వీడే వీడే అందుకే పడ్డా నేను కింద.
నేను ఎందుకు గుద్దిండ్రా?
ఇగో వీడే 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 నన్ను బండితో గుద్దిండు.
నేను బండి మీద వస్తుంటే వాడు కింద పడ్డాడని లావట్టినా నేను.
ఇదే బండి, ఇదే బండి, ఇదే ఇదే బండి.
నేను కాదు, నేను కాదు.
కాదు కాదు, ఇగో వీడే గుద్దిండు, వీడే వీడే.
వీడు గుద్దిండా? ఇదేనా బండి? కొట్టురా బండి, కొట్టురి.
అమ్మో ఇదేంద్ర అయ్యా, అనవసరంగా సాయం చేసిన.